హాయ్ గాయ్స్, ఈరోజు మా పిన్ని వాళ్ళ అబ్బాయిది అయితే పెళ్ళి అన్నమాట. వాళ్ళది లవ్ మ్యారేజ్. సో టెంపుల్లో అయితే చేసుకుంటున్నారు. ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే చెప్పారు, ఇంకెవరికైతే చెప్పలేదు. ఇంకా మా వైపు వాళ్ళు మాత్రమే వచ్చారు, అమ్మాయి తరపున అయితే ఎవరు రాలేదు. చెప్పాను కదా లవ్ మ్యారేజ్ అని, కానీ చాలా బాగా అయితే జరిగింది, తక్కువ మందిలో అయినా సరేను. రాముల వారి గుడిలో అయితే చేసుకున్నారు. సీతమ్మ రాముల వారి ఆశీర్వాదం కూడా వాళ్ళకి ఉంటుంది ఎప్పుడు కూడాను. చాలా బాగా అయితే జరిగింది పెళ్ళి. ఎంతకులో చేసుకున్నాం అనేది కాదు, ఎలా జరిగింది అనేది అయితే మనకు కావాలి. పెళ్ళి అయితే చూడడానికి ఇద్దరు ఏడు జోడి కూడా బాగున్నారు. మీరు కూడా వాళ్ళని అయితే ఆశీర్వదించండి. ఈ రోజుల్లో కూడా ఇంకా పిల్లల మనసుని అర్థం చేసుకోకపోతే ఎలా చెప్పండి? అర్థం చేసుకుని పిల్లల్ని కలిపితేనే కదా వాళ్ళు కూడా బాగుంటారు. ఇంకా మ్యారేజ్ అయితే హ్యాపీ హ్యాపీగా జరిగిపోయింది. హారతి కూడా ఇచ్చేస్తున్నా. ఇంకా బాయ్ బాయ్, ఉంటా మరి. Please subscribe my channel.